Hello mahipal yadav గారు అన్న?
పోచయ్య అన్న నమస్తే
అన్నా నమస్తే అన్నా. అయ్యా
అన్న, చెప్పన్నా.
వింటున్నా ఒకటే
వింటు అన్నా వింటున్నా చెప్పన్నా. నేను అన్నా నేను వేరే కాల్లో ఉండే, ఆ కాల్ మధ్యలో కట్ చేస్తే బాగుండదు కాబట్టి నేను మీరు కట్ చేసిన.
ఏ కట్ చేస్తే కట్ చేసి కానీ ఒక్కసారి కాదు బేటా, నీకు ఇంచుమించు ఒక ఇరవై సార్లు చేసిన.
చెయ్యొచ్చు.
కావాలంటే చూసుకో, హాయ్ కావాలంటే చూసుకో.
అయితే నాకు రోజు అన్న రోజుకు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ కాల్స్ వస్తున్నాయి.
అది కాదు నాన్న, నువ్వు
నేను అన్ని కొంచెం పనిలో ఉంటున్నా, కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నా. అట్లా
సరే లిఫ్ట్ చేయకుండా సరే కానీ నువ్వు ఓళ్ళ గురించి అడగకుండా సరే కానీ నీ మన ఏది పిల్లల గురించి అయినా అడగవా నువ్వు?
నిరుద్యోగుల కోసం మాట్లాడుతున్నావు.
ఉద్యోగాల గురించి ఉద్యోగాలు ఉద్యోగాలు అన్నావు కదా, నేను పిహెచ్డి చేసినాను, నువ్వు ఒక్కొని ఉన్నావు. పిహెచ్డి చేసిన నువ్వు ప్రపంచంలో ఎవరు లేరా?
నేను అన్ననా అన్న ఎవరు లేరని?
మరి లేనా అంటే తోటి గంటగానే మీరు కోరుతున్నావు ఆ కల్వకుంట్ల మీద. నీకు అవసరమా తమ్మి? మరి నన్ను నాగార్జున సాగర్లో తీసుకుపోయి కొట్టిర్రు, ఆడ కొట్టిర్రు, ఈడ కొట్టిర్రు అంటే గట్ల మాట్లాడాక కొట్టపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు మీరు నన్ను తిడుతుర్రు, నేను తీసుకుపోయి ఇప్పుడు పోలీసు వాళ్ళు చేస్తే నీకు బాధ అనిపించదా?
అయ్యో చూద్దాం.
నేను కాదన్నా,
నేను ఇన్నే హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఇగో మన ఏంది ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నా. నా బండి number A P twenty five A C forty four forty four రాసుకో.
అది కాదన్నా. ఇప్పుడు అన్న పోచన్న మీ అంటే మిమ్మల్నే కాదన్న, ఇప్పుడు తిట్టి ఇప్పుడు కోపం వచ్చింది ఒక మాట నాకు వాయిస్ మెసేజ్ పంపినా, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నా. మాట్లాడిన వాళ్ళ కొట్టుడు తన్నుడు కరెక్టేనా అంటున్నా.
నువ్వే అంటున్నావు కదా, నీ యాక్సిడెంట్ కొట్టాలంటే నువ్వు అడ్డం పొడుగు మాట్లాడినావు, ఎవరైనా కొడతాడు.
ఇప్పుడు ఇప్పుడు చాలా ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ అభిమానులు ఉన్నారు చాలా మంది, నాకు ఫోన్ చేసి తిడుతున్నారు.
నేను మాట్లాడినా అనుకో నన్ను కూడా కొట్టాలి, తప్పులేదు. నేను ఫుల్ కేసీఆర్ అభిమానినే. నాకు దళిత బంధు రాకుండా చేసిన నిన్ను ఏమనాలి?
నేను ఎట్లా ఆపినా అన్న, మీకు ఇష్టం నేను వద్దనా?
నువ్వు ఏ పొలాల పోటీ పోయి ఆలకాలు నీలకాలు ఏ
నాకు కాళ్ళు మొక్కితే
నువ్వు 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 మొక్కలా?
అవును, నేను కాళ్ళు మొక్కినా కానీ నీకు దళిత బంధు చేద్దాను మొక్కినా
దళిత నువ్వు మొక్కినా ఓడిపోయినాక ఓడిస్తాడు revanth reddy గారితో ఇప్పియు.
కాదన్నా, నీకు ముందే ఇస్తే నేను వద్దన్నా?
అయ్యా బాబు, నాకు అరవై నాలుగు ఏళ్ళు ఉంటాయి బేటా.
ఉండొచ్చా?
నేను ఆర్టీసీ రిటైర్మెంట్ డ్రైవర్ను.
మరి నేను అప్పుడు ఆర్టీసీ కార్మికుల కోసం అంతా కొట్లాడినా, నువ్వు చూడలేదా? నాలుగేళ్ల కిందట మీకు
ఇప్పుడు ఆర్టీసీ మురిగిపోతుంది, ఏం చేస్తున్నావు నువ్వు?
అప్పుడు నలభై మంది చచ్చిపోయినప్పుడు మీరేం చేసారు ఆర్టీసీ వాళ్ళు కేసీఆర్ వల్ల?
ఆర్టీసీలో నలభై మంది చచ్చిపోయినప్పుడు నేను కూడా ధర్నాకు దిగినా, లాఠీ దెబ్బలు కూడా తిన్నా.
మరి అప్పుడు కేసీఆర్ ఎంత టార్చర్ పెట్టింది మీకు తెలియదా?
ఏం చేసినావు నువ్వు?
నేను నీకు కానీ అడుగు ఒకసారి ఇప్పుడు యూట్యూబ్లో కొట్టు, నేను ఆర్టీసీ కార్మికులతో ఎట్లా ట్రావెల్ చేసినా ఏం చేసినా అని నీకు వీడియో
ఒక్కరోజు కానొచ్చినావా మాకు? నువ్వు మొన్న పోయినాయేమో, నేను రెండు వేల పద్దెనిమిదిలోనే రిటైర్మెంట్ అయిపోయినా.
మీరు రిటైర్మెంట్ అన్నా, నేను ఆర్టీసీలో ఏ కండక్టర్ నన్ను అడుగు, ఏ డ్రైవర్ నన్ను అడుగు, నలభై యాభై రోజులు నేను వాళ్ళతో ఉన్నానా లేదో. కావాలంటే ఇంకోటి నేను వీడియో ఇంకోటి మీకు వీడియోలు కూడా పంపిస్తా కావాలంటే.
వాళ్ళందరి ఇప్పుడు ఆడొక రిటైర్మెంట్ యూనియన్ ఒకటి ఉన్నది, ఆ యూనియన్లో నేను ఉన్నా. కావాలంటే అశ్వత్థామ వాళ్ళందరికీ అడుక్కో.
మీరు అడగండి అన్న, అశ్వత్థామ రెడ్డిని కానీ ఇంకొక రెడ్డిని కానీ, మీరు వాళ్ళు ఉన్నారు కదా, ఇంకొక ఆయన రెడ్డి, ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, అశ్వత్థామ రెడ్డి కాకుండా ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరేంది, క్రిస్టియన్ పేరు లెక్కుండి రెడ్డి ఉంటుంది లాస్ట్.
ఆయన మహిపాల్ గారు ఒక ఒకటి ఒక్కటి మాత్రం యాదిస్తున్నానా, దళితుకు రైతు బంధు వచ్చినప్పుడు ఓడన గంగన ఓనని సపరా ఉండాలి. లేకపోతే నీ నీ ఒక ఎమ్మెల్యే లేవాడు మా కాన్స్టిట్యూన్సీలో వచ్చి నేను గెలిపించుకునే ప్రయత్నం చేస్తా, గట్లుంటుంది. కానీ ఉద్యోగాల గురించి కొట్లాడు, ఎవరి గురించో కొట్లాడి నీ ప్రాణం మీద ఎందుకు తెచ్చుకుంటావు?
కాదన్నా, నేను ఏమన్నా,
అవసరమా నీకు? ఏమన్నావు? అలా కాలు మొక్కవలసిన అవసరం ఏమొచ్చింది నీకు?
అది ఎలక్షన్ ముందు కదా,
అదే ఎలక్షన్ ముందే చెప్తున్నా నాన్న.
ఇప్పుడు దాదాపు రెండు నెలలు అవుతుందన్న.
దాదాపు రెండు నెలలు అంటే ఒకవేళ అయినా గెలుస్తుంటే నాకు కొత్త కారు వస్తుంది కదా బిడ్డే.
నాకు తెలియదు కన్నా మీ కారు వచ్చేది, మీ కారు వచ్చి నేను అన్నా మేము ఇంక ఇప్పుడు
నేను ఫుల్ హార్డ్ వర్క్ చేస్తా, ఇప్పుడు కూడా హైదరాబాద్లో హార్డ్ వర్క్ చేస్తా. ఒకసారి నీ నీ ఛానల్ కాస్త బిడ్డ, నీ ఛానల్ ఏడుందో తెలియదు నాకు.
ఉస్మానియా యూనివర్సిటీలోనే ఉంటుంది అన్న, రండి మాట్లాడండి. ఉస్మానియా యూనివర్సిటీ అన్న, ఉస్మానియా యూనివర్సిటీ రండి మాట్లాడండి.
ఉస్మానియా యూనివర్సిటీలో కాలంతా చేరిండ్రు, అందులోనున్నా నేను రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో.
ఏం చేశారు మీకు?
వాళ్ళ కాలు కాలు ఇన్ఫెక్షన్ అయితే మొత్తం కాలంతా చీరేసి మంచిగా నన్ను ఒక మన మనిషి లెక్క వరం అనిపించారు నన్ను ఆ పిల్లలు. ఆ డాక్టర్లకు మొక్తా నేను పొద్దుగాల లేచి.
ఆర్టీసీ హాస్పిటల్
అప్పుడు కాదు నాన్న, రిటైర్మెంట్ అయిపోయినాక.
అయినా కానీ ఆర్టీసీ హాస్పిటల్ ఉంది కదా ఉస్మానియా యూనివర్సిటీలో.
అది ఉన్నది కానీ ఆడ పని చేస్తాను నాన్న. పని చేయదు ఏం లేదు. వైట్ రేషన్ కార్డు తీసుకున్నా రిటైర్మెంట్ కాగానే వైట్ రేషన్ కార్డు మీద పోయినా, కాలు మంచిగా చేయించుకున్నా, ఓకే అయినా ఇప్పుడు క్యాబ్ నడిపించుకుంటున్నా. కానీ మీ మాటలు విన్న తర్వాత మరీ దారుణంగా ఉన్నాయి బేట, అది కరెక్ట్ కాదు. నువ్వు ఏడువు, ఓని మీద నన్ను ఏడువు, కల్వకుంట్ల మీద మాత్రం ఏడిస్తే బాగోదు నాన్న. నేను ట్యాక్సీ డ్రైవర్లో మొత్తం వస్తాను నీ దగ్గరికి.
ట్యాక్సీ
అందులో కూడా మన యాదవులు కూడా ఉన్నారు.
ఉందనన్నా. ఇప్పుడు మీరు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను వాళ్ళని అడిగితే మీకు ఏం ప్రాబ్లం అవుతుందో క్లియర్గా చెప్పాలి కదా.
ఓళ్ళని అడిగితే
కల్వకుంట్లలో
కల్వకుంట్లని అడిగితే ఇది చెప్తున్నా కదా, మా దళితులకు ఏమి ఏమొస్తుంది?
ఇప్పుడు పదేళ్ళు ఉన్నాడు అన్న, మీకు పది లక్షలు పది లక్షలు ఇస్తా అని ఇప్పుడు చింతమడకకు ఇంటికి పది లక్షలు ఇచ్చింది, మీకు ఇస్తే నేను వద్దనా?
అన్ని బంద్ అయిపోయినాయి కదా. పది లక్షలు ఇచ్చిందా?
ఏను పది లక్షలు ఇచ్చారు కదా, ఎంతమందికి వచ్చినాయి మా ఊళ్ళో తెలుసా నీకు?
చింత మడకకు. ఎంతమంది వచ్చినాయి ఊళ్ళో
నిజా నిజాం సార్లు ఎంతమందికి వచ్చినాయి తెలుసా?
చెప్పన్న, నాకు తెలియదు.
ఒడ్డపల్లిలో ఎంతమందికి వచ్చినాయి తెలుసా? మల్లూరులో ఎంతమందికి వచ్చినాయి తెలుసా? పిట్లంలో ఎంతమందికి వచ్చినాయి తెలుసా? కొడకపల్లి ఎంతమందికి వచ్చినాయి తెలుసా? చిన్న కొడకపల్లి ఎంతమందికి వచ్చినాయి తెలుసా? ఎన్ని చెప్పుకుంటా పోనా నీకు?
మరి మీకు రాలేదా దాంట్లో?
దాంట్లో రాకనే డైరెక్ట్ కేసీఆర్ దగ్గరికి పోయినా, కేసీఆర్ దగ్గరికి పోతే ఇది ఎలక్షన్ కాగానే ఇస్తాడు.
మరి ఇప్పటికైనా ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది?
ఇప్పటికి కూడా ఇయ్యొచ్చు కదంటే ఆయన అడికెళ్ళి ఇస్తాడు ఓడిపోయినాక.
ఏ మస్తు డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర
చెల్లెని రూపాయికి జీతాలు ఎక్కువ అన్నట్టు ఇప్పుడు చెల్లెని రూపాయికి జీతాలు బాగానే ఉంటాయి నాన్న.
అన్న, వాళ్ళ దగ్గర మస్తు డబ్బులు ఉన్నాయన్న. ఇయ్యాలనుకుంటే ఒక పది లక్షలు ఇస్తే ఏమన్నా అయిపోతుందా?
డప్ డప్పు డప్పు నువ్వు ఒక్కరే కాదు నాన్న, నేను పద్దెనిమిది దరువులు కొడతా డప్పు, పద్దెనిమిది దరువులు.
డబ్బు అంటే డబ్బులు వాళ్ళ
నువ్వు నువ్వు పని చేసావు మాది కొంచెం అంటే హీరో అయిపోయినావు, డప్పు కొట్టి తిరుగుతావా నువ్వు? ఒక యాదవులు నువ్వు. మా ఊళ్ళో భవానీపేటలో ఒక ఇంటింటికి గొర్రెలు వచ్చినాయి, ఒక్క గొర్రెనే నుంచారా మనోళ్ళు, మన యాదవులే.
మరి అవసరమా మరి అవి ఇచ్చుడు? అవి ఇచ్చుడు అవసరమా?
మరి అప్పుడు ఇచ్చేటప్పుడు చెప్పకపోయినావు,
ఏం చెప్తావు? ఆయన ఎవడన్నా చెప్తే వినేటట్టున్నాడా?
మరి ఇంటుండా
కాదన్న గొర్రె
చెప్పులతో కొడతాను మంచి పద్ధత. నాకు మూడు ఎకరాలు ఉంది, అడిగితే చెప్పులతో కొడతావా అని బట్టి
ఎవడన్నది? అన్నది ఎవడు?
అని అనలేదా?
అన్నది ఎవడన్నా?
తీర్మానం మళ్ళా తీరు తీర్మారు మళ్ళీ గారు అని నేను ఇప్పుడు అంటున్నా, నిన్ను మాత్రం అరే తూరే అనలే బేట, ఒకటి గుర్తుంచుకో అనా. ఎందుకంటే ఇట్లా మంచిగా మాట్లాడేటోళ్ళతోటి అరే తూరే పదం నాకు రాదు, నేను దళితున్నే కానీ నాకు అసలు లంగ మాటలు రావు బిడ్డే.
అదే అన్న
కానీ ఇంకొకసారి నానా, ఇంకొకసారి కల్వకుంట్లలో తోలు తీయకు. నేను ప్యూర్ అభిమానిని, ప్యూర్ అభిమానిని చెప్తున్నాను నేను. ఎక్కడ జరుగుతుంది కాబట్టి నీకు వాయిస్ మెసేజ్ బరాబరి పెడతా.
కాదు పెయింట్ అన్న, ప్రజాస్వామ్యంలో ఒకరి మీద ఒకరు ఏదైనా ఉంటే మాట్లాడతారు కదా. ఇప్పుడు నన్ను కూడా అనేటట్టున్నారు.
వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడుకుంటారు, నీదే పోయింది.
నేను కూడా మా రాజకీయంలోనే ఉన్నానా?
ఏ రాజకీయం? కాంగ్రెస్ ఉన్నా
నేను కాంగ్రెస్లో లేను,
మరి బీజేపీలు ఉన్నావా?
బీజేపీలో లేను, ఎంఐఎంలో లేనన్నా,
ఎంఐఎంలు ఉన్నావా? బిఎస్సి బిఎస్సీలు ఉన్నావా?
బిఎస్పీలో లేను.
బిఎస్సీ అంటే మా పార్టీ, మా పార్టీ నువ్వు నువ్వు ఎదుర్కొంటావు. కానీ అన్న ఒక్కటి చెప్పు బాబు,
అంటే కాదన్న, మీరే మాట్లాడితే ఎట్లా అన్నా?
ఒక్కటి చెప్పు, బీఆర్ అంబేద్కర్ని ఓడ ఓడగొట్టింది ఏ పార్టీ?
బిఆర్ అంబేద్కర్ పార్టీ ఓడగొట్టిన ప్రజలు ఓడగొట్టారు కదా
ప్రజలు ఓడగొట్టలే, పార్టీ ఓడగొట్టింది. ఆ మధ్యలో కూర్చుంటాడా అని పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఓడగొట్టిండ్రు. మొన్న ఫస్ట్ అసెంబ్లీలో అసదుద్దీన్ ఓవైసీ కొడుకు, ఆయన పేరు ఏంటి, అక్బరుద్దీనా?
తమ్ముడు.
తమ్ముడేమో, ఆయన మాట్లాడే ఏందే చెవులు ఆడబెట్టుకున్నావు?
నేను అడిగా మళ్ళా అక్బరుద్దీన్ ఓవైసీకి ఫోన్ చేస్తే ఆయన వెంటనే లేపిండు, అన్నా నువ్వు చెప్పే మాట కరెక్టే అని అంటే అడిగిన.
ఏందన్న ఏం
అవునండి కరెక్టే అన్నాడు. అంటే తెలుగు కాదు హిందీలో అడుగుతా నేను, ఉర్దూ వస్తుంది నాకు. ఇప్పుడు చెప్పు నాన్న, నువ్వు ఏం చెప్తావు చెప్పు. ఇంకా
సరే నేను ఓ అన్న ఒక మనిషి అన్నట్టు అన్ని విషయాలు వినాలని లేదు. ఒకవేళ వింటే మీరు వినుంటారు, నేను వినలేదు. విన ఇప్పుడు వినకపోవడం
అసెంబ్లీ మాట విన వినవా తమ్మి?
అక్బరుద్దీన్ పాట అంటే అన్న ఇప్పుడు ఒక్కొక్కసారి అన్ని వినలేం కదన్నా, అంటే వినలేదు అన్న, వినకపోతే వినలేదని చెప్పిన తప్పే ఉంది.
ఇదిగో నాన్న ఇంకోటి నీకు సైలెంట్ మంచిగా చెప్తున్నా నాన్న, ఒక ఇంచు మించి ఒక వంద మందిని తీసుకొని నీ ఛానల్ ముందరికి వస్తా మా దళితుల్ని, ఆనే హైదరాబాద్లోనే. అప్పుడు వాళ్ళకి ఏం జవాబిస్తావో ఇయ్యు. మళ్ళీ ఒకసారి కల్వకుంట్లలో శుద్ధి తీస్తే, లేకపోతే నేను రానే రాను, నీ దగ్గరికే రాను.
కాదు మరి ఇప్పుడు వాళ్ళు రాజకీయాలలో ఉన్నారు కదన్నా,
ఎవరు?
అందరు ఏ పార్టీ అయినా ఉంది కదా.
మళ్ళీ బట్టి విర్క బట్టి విక్కర్ వారికనా? ఆయన ఏమంటుండు, ఈ మాట నేను చెప్పట్లేదు అంటుండు. ఆయన కాలు మొక్కవా పోయి?
గాలకాలు మనం ఎందుకు మొక్కుతాం అన్న?
మరి మొక్కేటట్టు ఉన్నాం ఇప్పుడు నువ్వు చెప్పే మాట నీకెళ్ళి.
రాజకీయాలలో ఎవరినైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు మీరు అంబేద్కర్ గురించి చెప్పారు, అంబేద్కర్ ఎవరినైనా విమర్శించవచ్చు అని చెప్పలేదా?
అంబేద్కర్ను ఓడగొట్టిందే కాంగ్రెస్ నాళ్ళే ఇప్పుడు అంటున్నా.
ఏ గట్ల ఎందుకు తిట్టుడన్నా
అట్లేం తిట్టాలి తమ్మి? ఇప్పుడు ఒక దళితుడు, ఇప్పుడు దళితుడు ఉన్నారు లేరా అని అంటలేను నేను, అది తప్పు నా తప్పైతుంది నాది.
ప్రజాస్వామ్యం. ఇప్పుడు అట్లా అంటే మరి
కానీ అప్పుడు ఓడగొట్టిందని అంటున్నా నేను, ఇప్పుడు కాదు.
ఇప్పుడు అట్లా అంటే న్యాయశాఖ మంత్రి ఇచ్చారు కదా ఆయనకు, వాళ్ళే ఇచ్చారు కదా.
ఎవరికి?
అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా చేసిండు కదా, మొదటి న్యాయశాఖ మంత్రిగా
న్యాయశాఖ మంత్రి చేసిండు, నేను కాదంటలేను. నాకంటే పెద్ద వయసు అనేది అదే తమ్మి, నాకంటే పెద్ద వయసు అయితే కాదు కదా అనేది.
కాంగ్రెస్ అన్న, వయసు పెద్దది కాదు కానీ విషయం చెప్తున్నా.
విషయం చెప్పిన తమ్మి, ఏది చెప్పినా ఇప్పుడు చెప్తున్నా.
ఇప్పుడు న్యాయశాఖ మంత్రి ఇచ్చి వాళ్ళే న్యాయశాఖ మంత్రి ఇచ్చారు. తర్వాత ఆయన ఆ, కొంతకాలం చేసిండు, పని చేసిండు, వాళ్ళతో కలిసి పని చేసిండు. తర్వాత రిజైన్ చేసిండు, రిజైన్ చేసి సొంత పార్టీ పెట్టిండు. అది చెప్తున్నా వాళ్ళు సరే ఓడగొట్టరొచ్చు కానీ న్యాయశాఖ మంత్రి కూడా వాళ్ళు ఇచ్చిర్రు అంటున్నా.
ఒక్కడే తమ్మి నేను చెప్పేది ఒకటే, ఇక నేను నూట యాభై నీకు చెప్పా, మళ్ళా మళ్ళా నీకు ఫోన్ చెయ్య. కానీ ఎక్కడన్నా కల్వకుంట్లలో శుద్ధి తీస్తే మాత్రం ఊరుకోను నేను.
అంబేద్కర్ చెప్పిండన్నా మీకు ఎవరి మీదైనా మీరు ప్రశ్నించవచ్చు.
అంబేద్కర్ ఈ విషయం విడిచబెట్టిగా నువ్వు చెప్పినట్టు నేను విన్నా, అంబేద్కర్కు ఈ పదవి ఇచ్చారు ఆ పదవి ఇచ్చారు అన్నప్పుడు విన్నా.
ఇప్పుడు మీకు మీకు అంబేద్కర్ మీకు అంబేద్కర్ గారి మీద గౌరవం ఉందా?
అంబేద్కర్ ప్రెసిడెంట్నే నేను మా ఊళ్ళే.
మరి నువ్వు ప్రెసిడెంట్ కదా, మీరు అంబేద్కర్ ఏమన్నా ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించండి, ప్రశ్నించేటోళ్ళు అంటే నాకు చాలా ఇష్టము అని చెప్పి అంబేద్కర్ చెప్పిండు కదా.
మరి ఎవరు చెప్తే పెట్టిర్రు అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం?
ఇప్పుడు చెప్పు, ఇంత మూల అంబేద్కర్ విగ్రహం ఉండేనా మన అసెంబ్లీలో?
ఆడ బయట సచివాలయం దగ్గర బయట
సచివాలయంలో కానీ ఆండన్న కానీ అంత లోపల కానీ ఆండన్న కానీ
ఇప్పుడు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అంటారు కదా, మన అందరం అడిగినాం కదా అప్పుడు ఒకనాడు ప్రామిస్ చేసి అడగంగా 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 నాలుగైదేళ్ళ తర్వాత అడిగినాక నాలుగేళ్లకు మూడేళ్లకు చేసిండు కదా, మనం అందరం అడుగుతాం కదా మనమే.
మనం అడిగినాము, అందరం అడిగినాము. మనం అప్పుడు నువ్వెవరో తెలియదు, నేనెవరో తెలియదు నీకు, కానీ నేను ఉన్నాను రా.
మీరు ఉండొచ్చన్నా, మేము మాకు వీలైన కాడికి కూడా మేము మాట ఇచ్చినాం కదా పెట్టాలని మేము కూడా అన్నాం.
అరే రతనా, ఇప్పుడు ఇక జరిగిపోయింది జరిగిపోయింది. అవి మన వాళ్ళ పాతే తవ్వుకుంటానికి బోకెలు వెళ్తాయి. కానీ నువ్వు కల్వకుంట్లలో శుద్ధి మాత్రం తీయకు. నువ్వు ఒక కాంగ్రెస్ గురించి ఏమన్నా మాట్లాడుకో.
తీయకంటే మరి మా
నేను ఏ
అట్లా అన్న అన్న మరి అట్లా అంటే ప్రజాస్వామ్యంలో మనకు రైట్స్ ఉంటాయి ఒకటి. రెండోది వాళ్ళు రాజకీయాలలో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళని ఆ ప్రశ్నిస్తారు కదా, వాళ్ళు ప్రశ్నించినప్పుడు వాళ్ళని ప్రశ్నిస్తే తప్పింది.
నువ్వు వేరే ప్రశ్నించినప్పుడు నువ్వు అడుగు, డైరెక్ట్ వాళ్ళని కిలలో దోసేయి. కిలైంది గాల వాళ్ళు పోతేనే చెల్లపల్లి జైలుకు. చెర్లపల్లి జైలు అంటే మన ఇంట్లో కూడా ఉండదు, నీకు తెలుసో తెలియదు.
చెర్లపల్లి జైలుకి ఎవరు పోతారు? చెర్లపల్లి
రాజకీయ నాయకులు పోతారు, మనం ఇంటికి పోతాం. కానీ మన అసలు గంటలకు పంపుతారా?
అదే అదే ఇప్పుడు వీళ్ళు కూడా తెల్లారు లేచి వాళ్ళు ప్రశ్నిస్తారు కాబట్టి మనము ఆ రాజకీయాలలో ఉన్నప్పుడు వాళ్ళు మొత్తానికి రాజకీయ పార్టీ క్లోజ్ చేసుకుంటే ఎవడు అడగడన్నా.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను కూడా చెర్లపల్లి జైలు ఉన్నా. ఎందుకో తెలుసా? నక్సలైట్ ఉద్యమంలో.
మరి మీరు నక్సలైట్ ఉద్యమం చేసి కల్వకుంట్లో అంటే మీరు ఎందుకని అట్లా మాట్లాడుతారు?
కల్వకుంట్లలో కలిపి అన్నం పెడుతుర్రు అప్పుడు. కల్వకుంట్లలో కలవకుండా అన్నం పెడుతుర్రు. వాళ్ళు ఆడుండ్రి మొత్తం దేశాల వరకు గడి ఇడిసబెట్టి హైదరాబాద్లో చుట్టూ పీకిర్రు. ఓట్లు ఇండ్లల్లో అప్పుడు లేరు, ఇప్పటికి కూడా లేరు చక్కగా కదా.
ఇప్పుడు అప్పుడు దొరలే కదా మనకు బాగా ఇబ్బంది పెట్టింది, తెలియంది ఏముంది.
మరి ఇప్పుడు ఈ ధోరణి చక్కగా చేస్తున్నానా? కనీసం ఈ రైతు బంధు రుణమాఫీ చేస్తే అయిపోతుండే కదా. ఈ ఆరు గ్యారెంటీలు గ్యారెంటీలు అవసరమా అవన్నీ?
అదేలే ఇప్పుడు ఈయన అడుగుదాం రేవంత్ రేవంత్ అన్న revanth reddyని కాంగ్రెస్ పార్టీని క్యాబినెట్ ని కూడా మీకు రైతు బంధు ఇవ్వమని అడుగుడే, తర్వాత రైతు భరోసా అది, తర్వాత రైతు రుణమాఫీ, ఆటో డ్రైవర్లను ఆదుకోమని మనం ప్రశ్నిద్దామన్నా.
కాదు నాన్న, నువ్వే చెప్పు.
కేసీఆర్ కంటే ఎక్కువ వీళ్ళని ప్రశ్నిద్దాం భవిష్యత్తులో.
ఎంత పడుతుంది నాన్న ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేలు అంటే రోజుకు ముప్పై మూడు రూపాయల చిల్లర పడుతుంది.
అవును అంతే.
నేను లెక్కలలో పాస్, నేను నేను టెన్త్ చదివినా, టెన్త్ పాస్ అయినా నాకు నూటికి నూరు మార్కులు వచ్చినాయి నా ఎంఎస్సీలో, మ్యాథ్స్లా మ్యాథ్స్లా
ఎప్పుడు టెన్త్లా?
టెన్త్లా నూటికి నూరు.
మరి నువ్వు ఎక్కడో ఉండాల్సినోడు కదన్నా.
ఇక పల్లెటూరులో పోతే ఏం చేస్తానా, ఆయన పొలం కొనుక్కొని తింటా, బస్సు మీద డ్యూటీ చేసుకుంటా, నాలుగు ఎకరాలు కొన్నా. మా అమ్మ సంపాదించింది ఒక ఎకరము, నేను మూడు ఎకరాలు కొన్నా. నాలుగు ఎకరాలకు ఇంతవరకు రైతు బంధు దిక్కు లేదు.
అన్న నా నంబర్ సేవ్ చేసుకోండి. వాళ్ళు రైతు బంధు ఇవ్వకపోతే నేను రైతుల తరపున ధర్నా చేస్తా.
రెండు రైతుల గురించి ధర్నా చేసేటప్పుడు చెప్పు, ఒక్కరోజు ముందు చెప్పు, నేను ఒక వంద మందిని తీసుకొని వస్తా.
అవసరం అనుకుంటే revanth reddy ఇంటి ముందే కూర్చుంటా, కానీ ఒక పదిహేను ఇరవై నెల రోజులు టైం ఇవ్వు.
నువ్వు నెల కాదు రెండేళ్ళు టైం తీసుకో, కానీ చేసేటప్పుడు నాకు మాత్రం టైం ఇయ్యు, ఒక్కరోజు ముందు చెప్పు, క్వశ్చన్ రాయాను, తప్పకుండా వస్తాను నేను.
ఆటో
హైదరాబాద్ నుండి ఉంటా, హైదరాబాద్కెళ్ళే తీసుకొస్తా.
అదే వాళ్ళు ఇవ్వకపోతే చేస్తా, ఇస్తే చేయాల్సిన అవసరం లేదు కదా.
ఆడు ఇస్తేకి రుణమాఫీ చేస్తూ ఇది ఏంది, రైతు బంధు ఇస్తూ రైతు బంధు ఇస్తుండొచ్చు కానీ రుణమాఫీ మాత్రం చెయ్యడు, ఆయనతోటి కాదు.
రుణమాఫీ కూడా రుణమాఫీ కూడా కొంచెం టైం ఇచ్చి ఇవ్వకపోతే నేను రైతుల తరపున ధర్నా చేస్తా, మాటిస్తున్నా.
ఇప్పటికీ నానా ఒక్క చిన్న గిను, కరెక్ట్ క్లియర్ నాయకుడు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మన ఏంది ప్రమాణ స్వీకారం కాగానే అందరికి రుణమాఫీ చేసినాయి,
అవును,
అది తెలుసు కదా నీకు.
మొదటి సంతకం దాని మీద పెట్టిన అనుకుంటాను.
మొదటి సంతకం పెట్టిండు, తెల్లారే పైసలు తెచ్చుకున్నాం పోయి.
ఇరవై నాలుగు గంటల సార్ కరెంట్ మీద ఫ్రీ కరెంట్ మీద పెట్టిండు, తర్వాత రైతు రుణమాఫీ చేసిండు.
ఈయనే పెద్ద దొంగ, ఈనాడికి వెళ్ళి ఇస్తాడయా నిజం చెప్పు బిడ్డ.
ఇవ్వకపోతే అందరం కలిసి కొట్లాడదాం, తెగబడదాం, నేను ఉంటా, మన అందరం చేద్దాం.
సరే నువ్వు వంద రోజులు అన్నావు కదా, ఇప్పటికి రెండు నెలలు అయిపోతుంది, ఇంకా రెండు నెలలే కదా.
ఫస్ట్ అయితే రైతు బంధు, తర్వాత రైతు రుణమాఫీ కూడా ఒక టైం చెప్తారు కదా, టైం దాటితే మళ్ళీ చేద్దాం అట్లా.
నువ్వు తప్పకుండా చెప్పు, నాకు ఒక రోజు ముందు నాకు ఫోన్ చేయనా, నీ నంబర్ నా దగ్గర పీడే ఉంది, నీ నెంబర్ ఉంది, రంజిత్ రెడ్డి ఉంది, శంకర్ది ఉంది, ఆమె ఇంకొక లేడీస్ మాట్లాడుతుంది రెడ్డి, ఆమెది ఉంది.
ఓకే.
అందరి మీ యూట్యూబ్ ఛానల్లో ఇంచుమించు ఇరవై ఉన్నాయి నా దగ్గర,
బా అందరు గ్యాదర్ చేసి పెట్టుకున్నావా?
మొత్తం చేసిన. కానీ వాళ్ళందట్లో అగాధం మాట్లాడేదైతే నువ్వే, కల్వకుంట్ల గురించి ఓళ్ళు మాట్లాడరు. కాదు ఆరు మళ్ళీ తీర్మారు మల్లిగాడు ఉన్నారు చూడు, ఆరు మా అమ్మాయి చేసుకుంటాట, లేకుంటే ఆయన ఘోరంగా తిరుగుతుంది. కానీ మా నా బిడ్డలంటే దాన్ని ముఖం చూసి అప్పుడు ఊరుకుంటున్నా.
ఆమెను తిట్టకున్నా సరే కదా, ఆమెను తిట్ట
చచ్చా ఆమె తిడతారు, ఆమె ఒక ఎస్ఐ కదా, ఆమె ఎట్లా తిట్టేస్తుంది?
ఆమె ఏమన్నది మరి? ఆమెతో నేను
మా ఆమె ఏమన్నది పాపం, ఈయనకి దినం దాక్కుంటా పందికి కూరలు వస్తాయి చూడు, గట్టు పందికి కూరలు వస్తాయి చూడు, గట్లు ఉబ్బినాయి చెంపలన్నీ చెప్పుతో కొడతానందుకు మా మాది చెప్పు ఉంటుంది, అది తెలుసు కదా.
మన కురుబోళ్ళు వేసుకుంటారు, మా మాది చెప్పులు కురుబోళ్ళు వేసుకుంటారు నాన్న.
ఏందంటే అవునవును, మేము కూడా వేసుకుంటాం యాదవ్.
ఇంత ముళ్ళు దిగకుండా మొల దిగకుండా వేసుకుంటారు. ఆ చెప్పుతో కొడితే ఎంత ఘోరంగా జరుగుతుంది.
దెబ్బ గట్టిగా తగులుతుంది.
మరి ఆ కోమటిరెడ్డి గారికి అవసరమా? ఈయనను కూడా ఏడ దించేస్తారో చూడు నువ్వు. Revanth reddy ని కూడా ఉంచారు.
అంతే.
ఒక్క ఐదేళ్ళు ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, అంతకు ముందు ఓడేనలే. ఓడు మూడేళ్ళు, నాలుగేళ్ళు, రెండేళ్ళు.
ఈ కేసీఆర్ ఎట్లుందంటే ఆరోగ్యం తగ్గిందా, మంచిగా అయిందా?
సరే నేను నువ్వు చేసే రోజు మాత్రం నాకు తప్పకుండా చేయు, నేను వంద మందిని తీసుకొని వస్తా.
ఓకే అన్న, రైట్ అన్న, thanks.
Thank you, thank you.